మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ సోమవారం పోలీస్ విచారణకు హాజరు కానున్నారు. కోవూరు పోలీస్ స్టేషన్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారని కేసులో అనిల్ నిందితులుగా ఉన్నారు. ఇప్పటికే ఈ కేసులో నోటీసులు అందుకున్న అనిల్ కుమార్ యాదవ్ గత నెల ముప్పైన విచారణకు హాజరయ్యేందుకు సంసిద్ధమయ్యారు. ముప్పై ఒకటిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు వస్తున్న సందర్భంగా పోలీసులు నాలుగున హాజరు కావాలని అనిల్కు సమాచారం ఇచ్చారు. దీంతో సోమవారం ఉదయం పది గంటలకు కోవూరు పోలీస్ స్టేషన్లో అనిల్ కుమార్ యాదవ్ పోలీసులు విచారించనున్నారు. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఇప్పటికే పోలీసుల హిట్ లిస్ట్ లో ఉన్నారు. అనిల్ ను కేసుల్లో నిందితుడిగా ఉంచి ఇబ్బంది పెట్టాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. పొదలకూరు మండలం వరదాపురం రుస్తుం మైన్స్ కేసులో ఇప్పటికే మరో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి జ్యుడిషియల్ రిమాండ్ అనుభవిస్తున్నారు. ఇటీవల కాలంలో అనిల్ అనుచరుడు శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేసి శ్రీకాంత్ రెడ్డి దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకున్నారు. ఈ స్టేట్మెంట్ ఆధారంగా అనిల్ కుమార్ యాదవ్ పై నాన్ బెయిలబుల్ సెక్షన్లు పొదలకూరుకు సంబంధించిన కేసులో నమోదయ్యాయి. ఈ కేసులపై ఇప్పటికీ నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు విచారిస్తున్నారు. సైదాపురం మైన్స్ కు సంబంధించి మనీ లాండరింగ్ కేసు కూడా నమోదు చేసి పోలీసులు రహస్యంగా ఉంచినట్టు తెలుస్తోంది. అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం సైదాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో అనిల్ కుమార్ ని అదుపులోకి తీసుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. సోమవారం కోవూరుకు సంబంధించిన కేసులో మాత్రమే అనిల్ కు ఫార్టీ వన్ నోటీసులు జారీ చేశారు. అనిల్ కుమార్ యాదవ్ ను పొదలకూరు సైదాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న కేసుల్లో అరెస్టు చేసే అవకాశాలు కూడా ఉన్నాయని ప్రచారం జరుగుతోంది. ఛానల్ నైన్ కు రాబడ్డ సమాచారం ప్రకారం అనిల్ కుమార్ యాదవ్ కు కోవూరుకు సంబంధించిన నోటీస్ అందిన నేపథ్యంలో ఈ కేసులోనే పోలీసు విచారణ ఎదుర్కొనే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరులోని ఇస్కాన్ సిటీ తన నివాసం నుంచి ఉదయం పది గంటలకి కోవూరు పోలీస్ స్టేషన్ కు బయలుదేరతారు. విచారణ కోవూరులో నిర్వహిస్తారా, నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో నిర్వహిస్తారా అన్న విషయం తెలియాల్సి ఉంది. నెల్లూరు సిటీలో అనిల్ అనుచర వర్గం అనే నేపథ్యంలో కోవూరులో విచారించే అవకాశాలు లేకపోలేదు. ఈ విచారణ ఇంతటితో ముగిస్తారా, అరెస్టులకు శ్రీకారం చుడతారా అన్న విషయం తెలియాల్సి ఉంది. పొదలకూరు సైదాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన నాన్ బెయిలబుల్ సెక్షన్లకు ఎలాంటి నోటీసులు అవసరం లేకుండా నేరుగా అరెస్టు చేసే అవకాశాలున్నాయి. దీంతో అనిల్ కుమార్ యాదవ్ విచారణకు ఉత్కంఠ నెలకొంది.